ఎవరికి కూడా మంచి ఆలోచనలు బలవంతంగా రావు. ఉదాహరణకి ప్రముఖ శాస్త్రవేత్త ఆర్కిమెడిస్ తన ఆవిష్కరణను ప్రయోగశాలలో కాదు, స్నానం చేస్తూ గుర్తించారు. మిస్టర్ స్టీవ్ జాబ్స్ నడుస్తూ ఉండగానే ఆయనకు కొత్త ఆలోచనలు వచ్చేవంట. మిస్టర్ బిల్ గేట్స్ తన ఆలోచనల కోసం ప్రతి సంవత్సరం ఒక వారం థింక్ వీక్గా ప్రశాంతంగా గడిపేవారంట. మన సాఫ్ట్వేర్ నాయకులు మిస్టర్ నారాయణమూర్తి, మిస్టర్ సత్యనాదెల్ల కూడా నిశ్శబ్దము, ఒంటరితనము, విశ్రాంతితోనే సృజనాత్మకత పెరుగుతుంది అని చెప్పారు. దీని గురించి వాళ్ళు మనం తెలుసుకుందాం. శాస్త్రవేత్తల ప్రకారం మన మెదడు ప్రశాంతంగా ఉన్నప్పుడే కొత్త ఆలోచనలు వస్తాయి. ఒత్తిడిలో లేనప్పుడు మెదడులోని ఒక భాగం డిఫాల్ట్ మోడ్ నెట్వర్క్ పనిచేస్తుంది. ఇది పాత ఆలోచనలు కలిపి కొత్త ఆలోచనలుగా మార్చుతుంది. ఇది మనం నడుస్తున్నప్పుడు, స్నానం చేస్తున్నప్పుడు, లేక ప్రశాంతంగా ఉన్నప్పుడు జరుగుతుంది, కానీ బిజీగా ఉన్నప్పుడు మాత్రం కాదు. ప్రశాంతంగా ఉన్నప్పుడు మెదడులో ఆల్ఫా తరంగాలు వస్తాయి. ఇవి మన జ్ఞాపక శక్తి, ఆలోచన శక్తిని పెంచుతాయి. అందుకే మీ గొప్ప ఆలోచనలు అన్నీ కూడా డెస్క్ దగ్గర కాదు, నిశ్శబ్దంగా ఉన్న ఒక క్షణంలో రావచ్చు అన్నమాట. సో ఒత్తిడిని తగ్గించుకోండి, కొత్త ఐడియాలు వస్తాయి. నిశ్శబ్దంగా ఉండండి, కొత్త ఆలోచనలు పుడతాయి.